ఎన్ని సంవత్సరములు కన్నీళ్లు కార్చారో ఆ బిడ్డ కొరకు, ఎన్ని సంవత్సరములు యాతన పడ్డారో. ఎందుకంటే వాడిని కాపలా కాసుకునేందుకు ఈ సమయం అంతా సరిపోతుంది. మరి వీళ్ళు ఎప్పుడు పనిపాట్లకు వెళ్ళిపోతారు చెప్పండి? తల్లి ఉన్నప్పుడు తండ్రి, తండ్రి లేనప్పుడు తల్లి, ఇద్దరు కాపలా కాసుకుంటూ వాడిని సంరక్షించుకుని ఉండే ప్రయత్నంలో ఉన్నను సరే ఒక్కసారి కనురెప్పేటట్టులోకి వాడు అగ్నిలో పడిపోతున్నాడు. ఒకసారి కళ్ళు మూసేసరికి నీటిలో పడిపోతున్నాడు. ఇంత భయంకరమైన సమస్య ఉన్న ఈ కుమారుడు పక్షాన ఏంటి చేస్తే నా కుమారుడికి చక్కని ఆరోగ్యం వస్తుంది? ఇది వైద్యుల వల్ల కావటం లేదు, ఎప్పుడు సరిచేయలేకపోతున్నాడు. కనుక ఈయన చేస్తే వీడు బాగుపడతాడని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ తండ్రి అన్నాడు, ఆలోచన వచ్చిందట, ఈ లోకంలో ఒక వ్యక్తి సంచరిస్తున్నాడు, ఈ పరిసర ప్రాంతంలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తున్నాడు, తన యొక్క కింద కొంతమంది పనివారు శిష్యులు ఉన్నారు, వారి దగ్గరికి నా కుమారుడు తీసుకెళ్తే ఒకవేళ బాగుపడతాడేమో, వాడి దగ్గరికి నా కుమారుడు తీసుకెళ్తే స్వస్థత వస్తుందేమో, ఆరోగ్యంగా ఉంటాడేమో అని అనుకుని అట ఆ శిష్యుల దగ్గర తీసుకొచ్చాడట. పాపం తీసుకురాగానే శిష్యులు పాపం భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు బిడ్డ కొరకు. వదిలిపోవట్లేదు, వెళ్ళటం లేదు. ఎందుకు వెళ్ళటం లేదు అంటే శిష్యులకి ఇంకా సిద్ధపాటు జీవితం లేదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనం కూడా దేవునితో నడుస్తున్నాము, కానీ మన జీవితంలో సిద్ధపాటు లేదండి. ఏంటి సిద్ధపాటు అంటే ఈ ఉపవాస ప్రార్థనలు, ప్రార్థన ఉపవాసము అన్నది చాలా ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు వారు దానికి ఎంత విలువనిచ్చారంటే మనం గమనించుకుంటే, ఆయన సేవ ప్రారంభించే సమయాన్ని మొదటిగా కోరుకున్నది ఉపవాసమును కోరుకున్నాడు. ఆయన ఉపవాసమును కోరుకుని అరణ్యంలోకి వెళ్ళిపోయాడంటే ఎవ్వరికి కనిపించకుండా దూరంగా, అరణ్యం అంటే అడవి అర్థం అసలు. ఆ అరణ్యంలోకి వెళ్ళిపోయి ఆ ఏకాకిగా ప్రార్థన చేసుకుంటున్నాడు ఆయన. ఆ సమయంలో కూడా శోధకుడు వచ్చి రకరకాలుగా శోధిస్తూ ఉంటాడు. శోధిస్తున్నా సరే ఆ శోధకుడిని గద్దించాడు, కానీ ఆ శోధకుడు మాటలకు లోపడలేదండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం.
ఈరోజు మనం ఉపవాసం ఉన్నప్పుడు మన ఇంటిలో భార్య కానీ, మన ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ ఏమంటారంటే, నువ్వు ఎంత కఠినంగా ఉపవాసం చేసావు అనుకో నీరసం అయిపోతావు అంటాం. కానీ మనం ఉపవాసం చేసినప్పుడు నీళ్ళ మీద, చేస్తున్న అల్పాహారం మీద, ఒంటి పూట భోజనం మీద కాదు మనం ఆధారపడవలసింది. నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క శక్తి మీద ఆధారపడాలి మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఇప్పుడు దేని మీద ఆధారపడుతున్నామంటే, ఇదిగో ఈ తేనె కలుపుకొని నిమ్మకాయ రసం తాగేస్తే మనకి అలసట రాదు. ఒక డ్రింక్ తాగేస్తే మనకు అలసట రాదు. మన ఉపవాసంలో ఏముంది ఆధారం? మనం బేసిక్ ఏముందంటే మన జీవితంలో సిద్ధపాటు లేదు. ఉపవాసం అంటే దేవునికి దగ్గర అవ్వడం అంటారు. శరీరాన్ని నలగొట్టుకొని దేవునికి దగ్గరగా జీవిస్తే దేవుడు మన మొర వినడానికి అవకాశం ఉంటుంది. అందుకని యేసుక్రీస్తు వారు లోకం అంతా పక్కన పెట్టేసి అరణ్యంలోకి వెళ్ళిపోయి దేవునితో మాట్లాడే పని చేస్తారు. ఆ వెళ్ళిన వ్యక్తి, అలాగే వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చినప్పుడు మొట్టమొదటి సూచన కార్యం చేస్తాడు. యోహాను సువార్తలో అద్భుతంగా రాయబడి ఉంటుంది, నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఇరవై ఒక్క రోజు ఉపవాసం మనం చేస్తున్నామంటే మనం ఏం చేయాలంటే చెప్పండి, ఇరవై ఒక్క రోజు అనంతరము ఈ దుఃఖముతో బాధతో శరీరాన్ని నలగొట్టుకొని ప్రభు పాదాల చెంత రోధించి కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపడి మనం చేసిన ప్రార్థన ఏది కూడా వ్యర్థం కాదండి. హల్లెలూయా. దీని ఫలితాన్ని దేవుడు మనం అనుదినము చేస్తున్న ప్రతి ప్రార్థనను ఒక డిబ్బీలో వేసుకున్న ధనము వలె సమకూర్చబడి ఉన్నది. అది ఎప్పుడు విడుదల చేస్తాడంటే ఈ ఉపవాస దినం అనంతరం బయటకు వస్తాం చూసారా, అప్పుడు మనలోంచి క్రియలు ప్రారంభమవుతాయి, దేవుని క్రియలు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ బాగా గమనించుకుంటే శిష్యులు యేసుక్రీస్తుతో సంచరించారు, కానీ యేసుక్రీస్తు యొక్క అనుభవాన్ని కానీ అతని జ్ఞానాన్ని కానీ పరీక్షించుకున్నారు. అక్కడ యేసుక్రీస్తు వారు ఆ సమయం ముందు వచ్చినప్పుడు, యేసుక్రీస్తు వారు ఆ సమయం ముందు వచ్చినప్పుడు, అయ్యా బాల్యము నుంచి నా కుమారుడు ఇటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను కానీ అతని వల్ల ఈ పని కాలేదు. ఇప్పుడు నా కుమారుని దయ ఉంచి కనికరం ఉంచి ఆ బిడ్డకి స్వస్థత కలుగ చేయవా అని అడిగితే దేవుడు అంటున్నాడండి,
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే
అందుకు యేసు ఆ నమ్ముట నీ వలనైతే నమ్ము వాని ప్రతి ఒక్కనికి సమస్తము సాధ్యము.
నమ్మువానికి సమస్తమును సాధ్యము.
నేను నీ కుమారుని స్వస్థపరచడానికి సిద్ధముగా ఉన్నాను, కానీ నమ్మనందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నమ్ముతానయ్యా అని నాలో నమ్మకము పోకూడనట్లు అంటాడు అక్కడ. ఏమిటట?
ఉండకుండా
ఆ అపనమ్మకం ఉండకుండా ఎవరు ఎవరిని అడిగాడు?
సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
ఇప్పుడు ఎందుకు అపనమ్మకం వచ్చింది? శిష్యుల వల్ల కార్యము కాలేనప్పుడు అపనమ్మకం వచ్చింది. అపనమ్మకం ఏమవుతుంది, ఏం చేస్తుందంటే ఈ పని అవుతాదా అవ్వదా, యేసుక్రీస్తు వల్ల కూడా అవుతాదా అవ్వదా అనే సంకోచితమైన భావం తనలో ఉండిపోయింది. కనుకనే ఆ ఆ విజ్ఞాపన అడిగాడు దేవుణ్ణి. ఏమనంటే, అయ్యా నన్ను అపనమ్మకం ఉండకుండా చెయ్యి అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేని వల్ల కార్యం జరుగుతుందండి? ఉపవాసము, ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది యేసుక్రీస్తు ఒక్కలే నేను ఈ కార్యాలు చేస్తాను అని చెప్పలేదు. ఈ శక్తి అంతా మనకి ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఆశీర్వాదం అంతా మనకి ఇచ్చేసాడు దేవుడు. ఎక్కడ ఇచ్చేసాడంటే మార్కు సువార్త పదహారు అధ్యాయంలో ఇచ్చేసాడు మనకి. మార్కు సువార్త పదహారు అధ్యాయం చివరి వచనంలో చూడండి.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
నమ్మిన వారి వలన
ఎవరైతే యేసుక్రీస్తును నమ్మిన వారు ఉన్నారో ఈ సూచక్రియలు కనబడును.
ఈ సూచక్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
ఏమనగా నా నామమున, ఎవరి నామమున?
దేవుని నామమున.
మనం ఎవరు నమ్ముకున్నాం? హల్లెలూయా.
హల్లెలూయా.
మన దగ్గరున్న కాంతమ్మ గారు అప్పుడప్పుడు కొన్ని ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు. ఆమె వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. నన్ను మంచిది ప్రార్థనకి వెళ్ళడం రావడం, కొన్ని మాటలు వినడం, ఇతరులకు బోధించడం చాలా మంచి మంచి యొక్క ఆత్మీయ జీవితం అది. ఆమె కొన్ని గృహాలు దర్శించినప్పుడు వారిని పీడిస్తున్న బాధల కొరకు ప్రార్థన చేస్తుంది. ఆమె చేస్తే ఆ బాధలు విడిపోయని వారు ఆ ఆ అమ్మకి చెప్పి ఆహ్వానించి వారికి తగిలిన పారిశుద్ధికం ఏదో గిఫ్ట్, ఒక చీరనో లేకపోతే ఏదో కానీ ఒక సంతోషకరంగా ఆమెకి ఒక బహుమానిస్తారు. ఎక్కడికో వెళ్ళినప్పుడు చూసిన వ్యక్తి ఎక్కడికి వచ్చి చేస్తున్నప్పుడు ఎందుకు జరుగుతుంది? హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అప్పుడు యేసుక్రీస్తు మాట నిజమంటారా కాదంటారా? ఇప్పుడు రాయబడిన పదహారు అధ్యాయం పదహారు మాట నిజమంటారా కాదంటారా? చెప్పండి. ఎవడైతే నమ్మి తన నామమున విశ్వసించి అడుగుతాడో నా నామాన్న దయ్యాలు పోతాయి అన్నాడు. హల్లెలూయా. ఇంకా చదవమ్మా.
హల్లెలూయా.
క్రొత్త భాషలు మాట్లాడుదురు,
ఏదైనా కొత్త భాషలు మాట్లాడదురు, పాములను ఎత్తి పట్టుకొందరు, మరణకరమైనది ఏది తాగినను అది వానికి
పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు.
ఆమేన్.
ఏమీ చేయదట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత అద్భుతమైన మాటలండి.
ఇంత విశ్వాసపూరితమైన మాటలు మన హృదయంలో దాచుకుంటుంటా మనం ఏం చేస్తున్నామో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఉపవాసములు అన్నప్పుడు మనకు బాధ రాకూడదు, ప్రార్థనలు అన్నప్పుడు మనకు బాధ రాకూడదు. ఎందుకంటే మనము లోకము నుంచి దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడుతున్నాము. యేసుక్రీస్తు చేసిన కార్యాలు శిష్యులు ఎందుకు చేయలేకపోయారు అని ఎంతవరకు వాళ్ళు గ్రహించలేదంటే, యేసుక్రీస్తు మరణించినంత వరకు గ్రహించలేకపోయారు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆధారపడిపోయి ఉన్నారు అక్కడ. దాని మీద వారి వల్ల ఆ కార్యం జరగట్లేదు, అపనమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఏదైనా ఆయన చేయగల సమర్థుడు, మా వల్ల కాదు అని అపనమ్మకంతో ఉన్నారు. యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆయనలాగే అనేక కార్యాలు చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనలాగే ఈ రోజు వరకు అప్పుడు అనేక కార్యాలు జరుగుతూనే ఉన్నాయి లోకంలో. హల్లెలూయా. పిల్లరా చూడండి, ఇక్కడ మాట్లాడుతున్న మాట ఇంకో మాట చూసుకుంటే యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనము పద్నాలుగు వచనం చదవండి అమ్మా. పన్నెండు పదమూడు పద్నాలుగు యోవేలు గ్రంథం నుంచి సమయం చూస్తున్నాను, ఒకసారి
ఎప్పుడైనా
చదువుతాం. పన్నెండు అధ్యాయము పన్నెండో వచనం పద్నాలుగో వచనం, పన్నెండు పదమూడు పద్నాలుగు. టైం చెప్తున్నాను నాకే, ఒక ఐదు నిమిషాల ముందు మన ప్రార్థన ప్రారంభిస్తున్నాను.
ఎప్పుడైనా ఉపవాసము కన్నీరు
పేజీ నెంబర్ ఏడు వందల యాభై మూడు.
ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి రెండు పన్నెండు యోవేలు గ్రంథం నూట యాభై రెండో పేజీ నంబర్.
ఇప్పుడైనను ఏం ఏం చెప్తుంది పరిశుద్ధ గ్రంథం? ఎందు ఎందుకు ఉపవాసం ఉండమని చెప్పింది నాకు ఏదో రాయబడింది. మనం ఉపవాసం అంటే అలసిపోతాం, లేదా సొలసిపోతాం, లేదా ఇదైపోతాం అదైపోతాం అని మన మనసులో భావాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే ఇప్పుడైనను.
ఇప్పుడైనాను మీరు
ఎందుకు ఇప్పుడైనానంటే ఆ ముందు వాక్యం చదువుకుంటే అనేకమైన సమస్యలతో ఉంది. ఆ సమస్య నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలంటే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి ఏం చేయాలి?
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా. ఎక్కడ ఎక్కడ రమ్మంటాడు దేవుడు?
ఆయన యొద్దకు.
ఎందుకు రమ్మంటున్నాడు? ఈరోజు మా బిడ్డలకు మనశ్శాంతి లేదు, మంచి భవిష్యత్తు లేదు, నా భర్తలు మార్చబడట్లేదు, ఇదిగో నా ఆరోగ్యము క్షీణించిపోతుంది. ఇన్ని సమస్యలు మన చేతిలో ఉంచుకొని, మన మన యొక్క శరీరంలో ఉంచుకొని మనం చేయగల పని చేయకుండా ఏం చేస్తున్నామట? ఇతరుల మీద ఆధారపడుతున్నాం. ప్రార్థన విజ్ఞాపన కోరడం తప్పు అని నేను అన్నాను, కోరమని చెప్తున్నాను ప్రతి ఒక్కరు. వారి కొరకు ప్రయాసపడి ప్రార్థన చేయవలసిన భారం పని మన మన మీద ఉంది. ఆ పని మనం సంపూర్తి చేయాలి. ఆ పని సంపూర్తి చేసినప్పుడు అవతల వ్యక్తి దేవుని మీద విశ్వాసం కలగాలి. ఎందుకంటే వారు కొద్దిపాటి జీవితంలో ఉన్నారు కాబట్టి వారికి ఆ నమ్మకం రాదు. కాబట్టి ఎవరైతే దేవునితో దగ్గరగా ఉన్నారో వారి నుంచి ప్రార్థన అంశం కోరుకుంటారు. హల్లెలూయా.
దానికి అది కారణం. అందుకనే నీ శిష్యుల దగ్గరికి వెళ్ళాను కానీ వారి వల్ల కాలేదు, మీ దగ్గరికి వచ్చానంటే యేసు ప్రభు ఎక్కువ సమయాన్ని తన తండ్రితోనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు తన తండ్రితోనే మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు.
ఇది యెహోవా వాక్కు.
ఇది యెహోవా వాక్కు.
మీ దేవుడైన యెహోవా కరుణాశ్చర్యము గలవాడును, కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి తిరుగుడి.
మీ దేవుడైన యెహోవా కరుణాచిత్తుడును కరుణా వాత్సల్యము గలవాడును శాంతమూర్తి అత్యంత కృప గలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. హల్లెలూయా. ఎవరి తట్టు తిరగాలి మనము? సంఘము లోకంలో అనేక సంఘాలు యాభై మూడు రోజుల ఉపవాస దినాలు, యాభై రోజుల ఉపవాస దినాలు, ఏడు దినముల ఉపవాస దినాలు, మూడు రోజుల ఉపవాసాలు, ఒక రోజు ఉపవాసాలు అని ఎందుకు ప్రకటన చేస్తున్నారు సేవకులు? పని పోటు లేక ఏమన్నా చెప్పండి. ఎందుకు? మనకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో మనం అందరము కలిసి ఆ ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళి మొరపెట్టినప్పుడు, అందరము ఏకకంఠంతో మొరపెట్టినప్పుడు, సంఘము ప్రార్థించినప్పుడు పేతురు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు పేతురు? సంఘము ప్రార్థించినప్పుడు కొందరు నిద్రపోతుంటారండి. నిద్రపోయిన ఇల్లు లేవా మనకి? ఇది సమయమా అంటాడు. ఇది సమయమా అంటాడు. ఎవరు? ఎలీషా గారు గేహజీ గురించి. గేహజీ, ఇది సమయమా నీకు? అందుకే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకోవాలి మనం. ఈ సమయం దాటితే తిరిగి మనకు వస్తుంది. ఈ రోజుతో ఉపవాసం ప్రార్థనలు ముగించేస్తున్నాం మనం, అయిపోయింది. రేపు మళ్ళీ ఉపవాసం ప్రార్థన ప్రారంభించామనుకోండి, నిన్నటి వరకు మమ్మల్ని తినేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు పాస్టర్ గారు అంటారు. గ్యారెంటీ అన్నమాట. కొన్ని మీరు ఉపవాసం చేయడానికి ఓపిక లేదనుకోండి, కనీసం ప్రార్థన చేయడానికి ఓపిక ఉంది కదా, అదైనా చేయాలి కదా. ఉపవాసం చేయకపోయి ప్రార్థన చేయకపోయి ప్రభువా నాకు అన్నీ చేసి అంటే దేవుడు ఆయన ఎన్ని గంటలు ప్రార్థించాడో ఒకసారి చూడండి. యేసు ప్రభువు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నారు. ఆయన ఒక చక్కని మాదిరి మనకు నేర్పించారు. ఏంటంటే, నేను వెళ్ళిన తర్వాత మీరు కూడా ఇలాగే ఉండాలి నాయన, ఇలాగే చేయాలి నాయన అని చెప్పేసి మార్కు సువార్తలోని అక్కడ ఒక మాట మాట్లాడుతూ చూడండి కదా. మార్కు సువార్త ఇందాక పేపర్ చూడండి, పేపర్ ఇందులో పేపర్ ఎక్కడ
అందుకైన ప్రార్థన వలనే కాని
కాదు. పేతురు, యోహాను, యాకోబు అక్కడ ఉన్నప్పుడు ఒక గడియ మెలకువగా ఉండలేరా అంటాడు. ఇందులో పేపర్ చెప్తుంది కదా, పేపర్ పేపర్ తీసేసాను, పేపర్ పడిపోయిందమ్మా.
చూడమ్మా, మార్కు సువార్తలో ఉంటుంది. ఒక గడి అయింది. నా నా ఫోన్ ఇస్తే తీసేస్తాను. నా ఫోన్ ఎలాగమ్మా వాస్తవంలో నా ఫోన్ ఇవ్వాలి.
పోనీ.
నా ఫోన్ నేను వాక్యం చూపిస్తాను. ఒక గడియ అంటే సమయం ఎంత తెలుసా మనకి?
యాభై మూడు నిమిషాలు అయిందండి. ఇంకా ఆరు ఇంకా ఆరు నిమిషాలు ఉందండి.
ఆరు నిమిషాలు ఆ వాక్యం చదివి ముగించేస్తాను.
ఐదు.
పేతురు యోహాను అదేనా అదేనా పేతురు యాకోబు యోహాను వెంట పెట్టుకొని పోయి మిగిలిన విశ్రాంతి నొందుటకు అదేనా మీకు?
ఒక్క నిమిషం తీస్తాను,
శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండండి, ప్రార్థించు.
తీస్తాను, కంగారు పడకు.
మీరు శోధనలో ప్రవేశించు ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త పద్నాలుగు ముప్పై ఎనిమిది.
పద్నాలుగు ముప్పై చదవండి,
చదవమ్మా.
మరి చదువు.
పద్నాలుగు ముప్పై
ఆ, ముప్పై ఎనిమిది
ముప్పై ఐదు ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిదో వచనం, పద్నాలుగో అధ్యాయం.
పద్నాలుగు నలభై ఒకటి చదువమ్మా.
పద్నాలుగు నలభై.
నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
మీరు శోధనలో ప్రవేశించినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచూ ప్రార్థించెను.
ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచూ ప్రార్థించను. ముప్పై ఏడు చదువు సార్, పద్నాలుగు ముప్పై ఏడు.
మరలా ఆయన వచ్చి
మరలా ఆయన వచ్చి
వారు నిద్రించుచుండుట చూచి
ఎప్పుడప్పుడు ఎప్పుడది ఎప్పుడు చెప్పండి? మనం చెప్తూ మనం చేస్తున్న ప్రార్థన ఎప్పుడుది? మనం చేస్తున్న ప్రార్థన ఎప్పుడుదమ్మా? పడుకునే టైంలే కదా. పని నుంచి మనం మన ప్రార్థన పదకొండు స్టార్ట్ అయిపోయి పడుకోలేదు మనకి మనకి ఇంట్లోని మనం పడుకుని నిద్రలోకి వెళ్ళే టైంలో మనం ఏం చేస్తున్నాం? మనం చేస్తున్న ప్రార్థన అదే కదా. ఆయన అంటున్నాడు, చదువు మా గట్టిగా సరే.
మరలా ఆయన వచ్చి వారు నిద్రించి ఉండుట చూచి సీమోను, నీవు నిద్రించుచున్నావా?
మరలా ఆయన వచ్చి వారు నిద్రించి ఉండడు చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా?
ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా?
ఒక్క గడి అయినను మేల్కొని ఉండలేవా?
మీరు శోధనలో ప్రవేశించకుండినట్లు
మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు.
మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
ఆ దేవుళ్ళకి మనం వెళ్ళిపోకూడదట. దేవుడు మనల్ని ఎక్కడికి వెళ్ళొద్దని కోరుకుంటున్నాడు? శోధనలోకి మనం వెళ్లకుండా ఉండడానికి దేవుడు పని చేస్తున్న పని ఏంటంటే మనం ప్రార్థనలో ఉండాలట. హల్లెలూయా.
శోధనలోకి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన లేకపోతే శోధనలోకి వెళ్తాం. నిర్ణయం మన చేతిలో ఇచ్చాడు దేవుడు. కనుక మనం అందరం కూడా మనకు వచ్చిన శోధనలో ఆయన అంటాడు ఇంకొక అందరికీ పత్రికలోని, మీ పసిపిల్లల ప్రాణము కొరకై మీ చేతులు ఆయన వైపు ఎత్తి, ఏమంట, చేతులు ఆయన వైపు ఎత్తి మీ కంఠస్వరము పరముకు వినబడేట్టుగా ప్రార్థన చేశారా అని అడుగుతున్నాడు ఆయన. కనుక పిల్లరా గమనించుకోండి, ప్రార్థన ద్వారా ఏది నష్టం కలిగేది కాదు. ఉపవాసం ద్వారా ఏ నష్టం కలిగేది కాదు. ఉపవాసం ద్వారా మన శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము. ప్రార్థన ద్వారా విజయాన్ని సాధిస్తాం మనం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోషువ ప్రార్థించండి. చాలా చిన్న ప్రార్థన అండి. ఎంత ప్రార్థన అంటే విత్ ఇన్ ఒక్క నిమిషం కూడా లేదా ప్రార్థన. మనం మనం మాట్లాడుకునే మాట ఒక్క నిమిషం కూడా ఉండదు ఆ పదం ఉండదు. ఆ ప్రార్థన ఏం చేసిందట? యుద్ధములో జయ సంకేతాన్ని ఇచ్చేసిన దేవుడు. హల్లెలూయా. కనుక మన ప్రార్థన విశ్వాసంతో పూర్తమైన ప్రార్థన మన జీవితంలో మేలు చేయాలని కోరుకుంటూ వాక్యాన్ని ముగిస్తున్నాను. మనం అందరం కూడా ప్రార్థనకి వెళ్దాం. స్తోత్రం చెల్లించుకుంటూ హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
అందరూ కూడా ప్రార్థన చేయండి. మీ సెల్ ఫోన్ లో ఆ అంశాలు వచ్చేసాయి అన్ని కూడాను అందరూ కూడా ప్రార్థన చేయండి. మీకు తెలిసిన వారందరూ, మీ బంధువులు, మీ చుట్టాలు, మీ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎవరు కష్టాల్లో ఉన్నారు, ఎవరు బాధల్లో ఉన్నారు, ఎవరు సమస్యల్లో ఉన్నారు, ఎవరు వ్యాధుల్లో ఉన్నారు, ఎవరు రోగాలతో ఉన్నారు, ఎవరు ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, ఎవరు వివాహం కాకుండా ఉన్నారు, వారందరి కొరకు మన భారం కలిగి ఈ యొక్క ముగింపు ప్రార్థన ద్వారా అద్భుతమైన ఫలితాన్ని మనం పొందుకుందాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
బయటనే ఎవరు ఉండదు, లోపలికి వచ్చేయండి అమ్మా కమలేష్.
దేవానికి వందనాలు, వందనాలు, స్తుతులు తెలుస్తున్నాం తండ్రి, వందనాలు ప్రభువా. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి సెల్ ఫోన్లు ఆన్ చేసుకోండి అమ్మా ఆన్లైన్ లోని.
దేవానికి వందనాలు. రాత్రి కాల సమయం ప్రభువా, ఇగో మొదటి సమయం తండ్రి ఇది మాకు ప్రభువా. ఇగో ఈ సమయం తండ్రి నాయనా, ఇదిగో తండ్రి చీకటి నుంచి వెలుగులోకి ప్రవేశిస్తున్నాం.
బయట ఎవరు ఉండదు, అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఆఖరి ప్రార్థన, ఇరవై ఒక్క రోజు ఉపవాసాలు ముగించుకొని ముగింపు ప్రార్థన.
దేవానికి వందనాలు ప్రభువా. మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, ఇదిగో తండ్రి దేవానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా తండ్రి నాయనా. హల్లెలూయా, స్తుతులు చెల్లిస్తున్నాం. దేవానికి వందనాలు ప్రభువా. మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, సర్వశక్తివంతుడా, ఇదిగో తండ్రి నాయనా, ఇదిగో తండ్రి దేవా, ఈ రాత్రి కాల సమయంలో ముగింపు ప్రార్థన ఈ విధంగా తండ్రి నాయనా మాతో సమకూర్చినందుకు వందనాలు ప్రభువా తండ్రి నాయనా.
పరలోక రాజా నీకు వందనాలు. తండ్రి దాసుని చెల్లిస్తున్నాం నాయన తండ్రి ప్రభువా.
ఇదిగో తండ్రి ఈ దినము ప్రభువా తండ్రి నా ఏ మరొకసారి ప్రభు ప్రియుల సంఘం ఆశీర్వదించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా.
కనికరమును జాలి కలిగిన దేవుడు అయ్యా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అద్భుతాలు చేయదేవా నీకు వందనాలు.
ఇదిగో తండ్రి ప్రభు, ఈ సమయంలో ప్రభువా తండ్రి నా చేపట్టే గొప్ప
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.